మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనము. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ముగింపులోనికి మనం వచ్చేసాం. ఈ గడిచిన సంవత్సరం అంతట్లో కూడా చాలాసార్లు మనం దేవునికి భయపడక అన్యజనులతోటి సహవాసం చేసి వారి ఇష్టం నెరవేర్చాము, దేవుని దుఃఖపెట్టి ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా దేవుని దగ్గర క్షమాపణ వేడుకొని దేవుని చిత్తం జరిగించుదాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు దయచేయను.